Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. పోలీసులకు పుష్ప 3 సినిమా ట్రైలర్ చూపించిన జాదుగాడు. ఖమ్మం జిల్లా నివాస్ న్యూస్, మే 1. ఖమ్మం జిల్లాలో పోలీసుల కళ్లుగప్పి నోట్ల కట్టల్ని తరలించడానికి కొత్త కొత్త మార్గాల్ని ఎంచుకుంటున్నారు లీడర్లు. అలాంటి చావు తెలివితేటలతో డబ్బు తరలిస్తూ దొరికిపోయాడు ఓ యువకుడు. అది కూడా పుష్ప మూవీ తరహాలో. కానీ పోలీసుల ముందు అతడి ఆటలు చెల్లలేదు. ఖమ్మంలో తనిఖీలు నిర్వహిస్తున్న పోలీసులకు 15 లక్షల రూపాయలతో పట్టుబడ్డాడు నిందితుడు. ముందు పోలీసులకు అనుమానమే రాలేదు. కానీ కొంచెం తేడాగా ఉండటంతో అతడిని తనిఖీ చేశారు. అంతే, కుప్పలు కుప్పలుగా నోట్ల కట్టలు బయటపడ్డాయి. ముందు ప్యాంట్ జేబుల్లో నుంచి నోట్ల కట్టల్ని బయటికి తీశాడు. ఆ తర్వాత షర్ట్ విప్పేస్తే మరిన్ని నోట్ల కట్టలు బయటపడ్డాయి. అది కూడా బనియన్లో సంచి తరహాలో బనియన్ను కుట్టించుకొని అందులో డబ్బు తరలిస్తున్నాడు. నిందితుడు బనియన్ నిండా నోట్ల కట్టల్ని చూసి పోలీసులే అవాక్కయ్యారు. లక్షో 2 లక్షల్లో కాదు, ఏకంగా 15 లక్షల్ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో పోలీసులు గట్టి నిఘా పెట్టారు. ప్రధాన రహదారుల్లో చెక్ పోస్టులు పెట్టి తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే ఖమ్మం రూరల్ మండలం వెంకటగిరి చెక్పోస్టు వద్ద సోదాలు చేపట్టారు పోలీసులు. ఇంతలో అటుగా వచ్చిన ఓ వ్యక్తిని చూసి పోలీసులు అనుమానించారు. వెంటనే అతను వేసుకున్న షర్ట్ విప్పించారు. దీంతో 15 లక్షల రూపాయల నగదు బయటపడింది. ఇతగాడి తెలివితేటలు చూసి పోలీసులు ఆశ్చర్యానికి గురయ్యారు.